ప్రభుత్వం ఏర్పాటై 100 రోజుల్లో ఇచ్చిన 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు అమలు చేయడం జరిగిందని, 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్రం పూర్తిగా అప్పుల పాలయ్యిందని, మెదక్ నియోజకవర్గం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు అన్నారు. రామాయంపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వివిధ పార్టీలకు చెందిన కార్యకర్తలు సుమారు 300 మంది బీఆర్ఎస్, బీజేపీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
ఉన్నది. ఇవాళ బీజేపీ 400 సీట్లు ఎందుకంటుందో తెలుసా? ఆ 400 సీట్లు వచ్చినాక మన దళితులకు ఇచ్చే రిజర్వేషన్లు, మన బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే రిజర్వేషన్లు తీసివేసే ఒక ప్రయత్నం ఇవాళ బీజేపీ పార్టీ చేస్తా ఉన్నది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఈ విషయాన్ని మీరు మరి ప్రజలకు ఇంటింటికి పోయి చేరవేసే అవసరం ఉంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇన్ని రోజులలో మన బీఆర్ఎస్ బీజేపీ మనకి ఇచ్చింది ఏంటంటే ఏంది? ఏమిచ్చింది? గుడ్డిచ్చింది. ఏమిచ్చింది? ఏమిచ్చింది? గుడ్డిచ్చింది. ఇవాళ వీళ్ళు చేసింది ఏం లేదు. కాబట్టి ఒకటే, మీకు ఎప్పుడున్నా ఇందిరమ్మ రాజ్యం అండగా ఉన్నది, మీకు ఎప్పుడున్నా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉన్నది, మీకు ఎప్పుడున్నా మైనంపల్లి హనుమంతరావు గారు అండగా ఉన్నారు తప్ప ఎవరు కూడా మనం పట్టించుకోలేదు అని చెప్పి చేసుకుంటా ఉన్నా. ఇవాళ మనం గెలిచిన 3 నెలల్లోనే మొత్తం నేను తిరుగుతున్నా, మైనంపల్లి హనుమంతరావు గారు తిరిగేది, మైనంపల్లి హనుమంతరావు గారు తిరుగుతున్నారు. ఇద్దరం కూడా నిద్ర పోకుండా రాత్రి పగలు అనే తేడా లేకుండా మా ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తా ఉన్నాం. నిజం కాదా? నిజం కాదా? 10 ఏళ్ళు ఇంతకుముందు ఇది ఎట్లుండేదో తెలుసు. ఇంతకుముందు మా గంగాధర్ చెప్తుండు, ఇంటికాడికి పోతే 20-30 మంది కూడా ఉండకపోతుండే అంట. ప్రజలకు వచ్చే పరిస్థితి లేదు. అదే మన ఇంటికి వస్తే మరి కడుపు నిండా భోజనం పెట్టి పంపించే అలవాటు మాది ఇప్పుడు నుంచి కాదు, ఎప్పటి నుంచో. మైనంపల్లి హనుమంతరావు గారైనా అదే, మేమైనా అదే అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ కష్టం ఆ కష్టం అని కాదు, అన్ని కష్టాలలో కూడా పాలు పంచుకొని మీ యొక్క కుటుంబ సభ్యులాగా పనిచేసే బాధ్యత కూడా మరి నాది అని చెప్పి మరి మీ అందరూ కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటూ, మేము ఏదున్నా మాటలు తక్కువ చెప్తాం, పని ఎక్కువ చేస్తాం. ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసే విధంగా మరి మేము ముందుకు పోతామని చెప్పి మరి మీ అందరూ కూడా.
వేరే గురించి అవసరం లేదు. నా పర్సనల్గా చెప్తున్నాను, వాళ్ళతో 4-5 సంవత్సరాల నుంచి దేవేందర్ రెడ్డి మీద ఎలిగేషన్స్ ఎన్నో తప్పులు తీసుకొస్తే నా మీద 4-5 కేసులు పెట్టి ఎలక్షన్ల ముందు కూడా బయట కావాలనేది కేసు పెట్టి ఇంటికి కూడా నోటీసులు. అంటే నేను ఏంటంటే వాళ్ళు అరాచకంగా ఎదుటి పార్టీ వాళ్ళను లొంగ తీసుకోవాలని ఏదో ధర్నా అన్ని రకాలుగా చూసిండ్రు. ఆ టైంలో కూడా కార్యకర్తలు అందరూ కూడా సహకరించారు. అన్న మేము కూడా వాళ్ళు ఎంత ఫోర్స్ కూడా చేసినా మేము అంతకంటే ఎక్కువ కొట్లాడి మెజార్టీగా తీసుకొచ్చాం. ఈ రోజు కూడా చెప్తున్నది ఏంటంటే ఆ రోజు ఎంతమంది లేకుండా మేము తిరిగేటప్పుడు ఒక 10 నుంచి 20 మంది టోటల్ గా మెదక్ అంటే రామాయంపేట నియోజకవర్గంలో అంటే రామాయంపేట టౌన్ లో తిరిగితే బీసీ కాలనీ అయినా ఇంకా ఎస్సీ కాలనీకి పోతే మా వెంబడి ఒక నలుగురు ఐదుగురు కంటే ఎక్కువ లేకుండా ఆ టైంలోనే మేము 50-45 ఓట్ల మెజార్టీ తీసుకొచ్చాము. ఈ రోజు అందరూ కూడా వస్తున్నారు మా దగ్గరికి, అంటే వచ్చడం స్వాగతం, అందరికీ కూడా ఆహ్వానిస్తూ కాంగ్రెస్ పార్టీ మెజార్టీతో రావాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ వ్యక్తిగతంగా కాదు, వ్యక్తిగతంగా విమర్శించాలంటే ఎన్నో ఉంటాయి, దాని గురించి కాకుండా ఒకటి ఖచ్చితంగా చెప్తున్నాను, పార్టీ పరంగా నేను చెప్తున్నాను, నేను రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను తీసుకొచ్చుకున్నాను, నాకు కావాలనేది ఒకటి చూపిస్తాను, దాన్ని కాదు నేను ఏదో ఉన్నానని విషయం కూడా కాకుండా ఒక విషయం చెప్తున్నాను ఏంటంటే అందరికీ కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకు మర్యాద ఇచ్చుకుంటా ఇక్కడ మెజార్టీ ప్రతి బూత్లో మెజార్టీ తీసుకురండి, ఆ మెజార్టీ తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. సుమారుగా మీరు మొన్న ఎమ్మెల్యే
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఒక సంక్షేమానికి అయితేనేమి అటు మరి వివిధ రంగాలలో కూడా ప్రతి దానికి కూడా మరి ఎన్నో నిధులు కేటాయించి ఈరోజు 6 గ్యారంటీలు అమలు దిశగా మరి 5 గ్యారంటీలు అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారికి దక్కింది. మరి అలాగే ఎమ్మెల్యే గారు రోహిత్ గారు కూడా మరి నిత్యం ప్రజలలో ఉంటూ మన కన్నపల్లి హనుమంతన్న కూడా ఎప్పుడు జరగబోతుందో మరి ఎప్పుడు జరుగుతుందో మరి మేము చూస్తున్నప్పటి నుంచి ఇద్దరు విపరీతంగా మరి కాన్స్టిట్యూన్సీ అయితేనేమి ఎక్కడ కూడా అన్న అంటే మేమున్నామని నిత్య ప్రజలకు సేవ చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రజలు కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి సాధించి చేపట్టి మరి రామాయంపేట కూడా ఆధార్ సెంటర్ కూడా ప్రారంభించడం జరిగింది. మరి అలాగే ఈరోజు మరి ఇక్కడికి మరి నమ్మకంతో ఇంతమంది వచ్చి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకొని మరి మీరందరూ కూడా ఓపికతో ఇంత ఉన్నందుకు.